మన బెడ్రూమ్ కంటే బాత్రూమ్ బెస్ట్ అంటున్నారండి. ఏది బాత్రూమ్ క్లీన్గా ఉంచుకుంటున్నాం కానీ బెడ్రూమ్ ముఖ్యంగా దిండ్లు, దుప్పట్లు, పరుపుల విషయంలో ఎంత వరస్ట్గా అంటే అంత వరస్ట్గా బిహేవ్ చేస్తున్నాం అంటున్నారండి. ఇంకా పూర్వకాలమే బెటర్. నులక మంచాలు ఉండేవి. మా తాత అప్పుడప్పుడు వేడి నీళ్లు పోయించేవాడండి. దాని మీద నల్లులు గట్రా అన్ని చచ్చిపోయేవి. కర్రతో బాధించేవాడు, ఎండలో పడేసి కొట్టించేవాడండి. ఏది ఆ పరుపుల్ని వాటిని కొట్టడమే పని ఒక రోజంతా. కానీ ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, మనలో చాలా మంది ముఖ్యంగా బ్యాచిలర్స్కి ఇంకా ఎక్కువ మొటిమలు, దురద, దద్దుర్లు, స్కిన్ డిసీజెస్, స్కిన్ ఎలర్జీలు, శ్వాసకోశ జబ్బులు పెద్దవాళ్ళకైతే, ఆడవాళ్ళకి పెద్దవాళ్ళకి. కారణం చాలా మందికి తెలియదు, దిండు. కొన్ని లక్షల బ్యాక్టీరియాలు మీ దిండులో ఉంటున్నాయండి. బెడ్షీట్ ఉతుకుతున్నారు, దిండు ఉతికి ఎన్నాళ్ళైంది ఒక్కసారి చెప్పండి. పరుపులో కిలోల కొద్దీ బ్యాక్టీరియా ఉంటుంది, ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు చెప్పండి. సో వీటిని కూడా బాగా క్లీన్ చేయండి, పూర్తిగా క్లీన్ పెట్టుకోండి. లేకపోతే వేడి నీళ్ళ దగ్గర నుంచి ఆ సంబంధిత డిటర్జెంట్ దగ్గర నుంచి ఏదైతే బెటర్ అనుకుంటున్నారో అవన్నీ కూడా ఇక్కడ వేయకపోతే gram positive rod, gram negative rod, bacilli ఇలాంటి చాలా దారుణమైన బ్యాక్టీరియా అక్కడ తిష్టేసుకొని కూర్చుంటుందండి. ఎక్కడ? ఇదే మంచం మీద. మనం మంచం ఎక్కేటప్పుడు మన పరిస్థితి మీరు ఒకసారి ఊహించుకోండి. సరైన డోర్ మ్యాట్స్ ఉండవు, డైరెక్ట్గా కాళ్ళతో ఎక్కేస్తారు, అది మొత్తం అంటించేస్తారు. ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇక అది ఇంకొక రేంజ్ టార్చర్ అన్నట్టు, అన్ని దాని మీదే, అది కూడా పెద్దగా క్లీన్ చేయరు. కొంతమంది మహానుభావులు ఇక కుక్కలు పిల్లులు కూడా దాని మీదే ఉండాలండి, పెట్స్. ఇంకా అవి అంటించుకొచ్చేది ఊళ్ళో తిరిగి అది మొత్తం అంటించుకొచ్చి అక్కడే పెడుతుందండి. సో అంటే బెడ్షీట్ వరకు క్లీన్ చేస్తున్నారు కానీ దిండు క్లీన్ చేయట్లేదు, పరుపు క్లీన్ చేయట్లేదు అని చెప్తున్నారు చాలామంది. వాస్తవం కూడా ఇదే. పూర్వకాలమే బెటర్ ఏమో, కనీసం పండక్కి పబ్బానికి తీసి మొత్తం వేడి నీళ్ళలో పెట్టి గట్టిగా ఉడికించేవాళ్ళు. ఇప్పుడు అది కూడా పోయింది వాషింగ్ మిషన్స్ అవి వచ్చిన తర్వాత. సో ఇక్కడ పరిశోధనలు ఏం చెప్తున్నాయి, ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే మనకున్న శ్వాసకోశ వ్యాధులకి చాలా వరకు కారణం ఇదే, మనకున్నటువంటి చర్మ వ్యాధులకి చాలా వరకు కారణం ఇదే. అలాగే మన ఇమ్యూనిటీ పడిపోవడానికి చీటికి మాటికి దగ్గు వచ్చేస్తోంది, జలుబు వచ్చేస్తోంది, పిల్లలకి జ్వరం వచ్చేస్తోంది అని అంటూ ఉంటారు కదా. కారణాలు ఎక్కడో వెతుక్కుంటూ ఉంటాం మనం, ఎక్కడో అంటించేసుకున్నాడు, బయట నుంచి వచ్చేసింది ఏంటి అనేది ఒక్కసారి చూడండి, చెక్ చేయండి. పోనీ ఈ వీడియో విన్నారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి మీ దిండు తీయండి, ఎలా ఉందో చూడండి, దానిసేపు వాసన చూడండి, ఒకసారి వాసన చూడండి, ఎప్పుడు వాష్ చేశారో కూడా గుర్తు తెచ్చుకోండి. మళ్ళీ మీ కామెంట్ వచ్చి దయచేసి ఇక్కడ పెట్టండి. ఎందుకంటే లైఫ్ స్టైల్లో చాలా చిన్న చిన్న విషయాలు మర్చిపోయి చిన్న చిన్న విషయాల్లో తప్పు చేసేసి మొత్తం అందరం కూడా హాస్పిటల్ చుట్టూ తిరిగే పరిస్థితి వస్తుంది. గుర్తు చేద్దామని, అంతకు మించి ఏం లేదు, భయపెట్టాలని కాదు. ఇలాంటి విషయాలు గుర్తు చేస్తే ఒకసారి రియలైజ్ అయితే ఈ జాగ్రత్త కూడా తీసుకుంటారని. ఎందుకంటే దాని మీద మనం ఏది ఆ పక్క మీద 8-10 గంటలు ఉంటాం, కొంతమంది ఇంకా ఎక్కువసేపే ఉంటారు. ఆ దిండు మీద ఉండేవాళ్ళు ఎంతసేపు ఒకసారి ఆలోచించుకోండి. సో కామెంట్లో మీ ఒపీనియన్ ఇంపార్టెంట్.